బహుశా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలని ఒకరినొకరు బూతులు తిట్టుకోవడం పైన, ఒకరికొకరు ఎలివేషన్స్ ఇచ్చుకోవడం పైన, లేకపోతే అధికారంలో ఉన్న పార్టీలు దోపిడీ చేసుకోవడం పైన బిజీగా ఉన్నారేమో తెలియదు. కానీ ఇంత ఇంపార్టెంట్ సబ్జెక్ట్లో ఇది బయటకు వచ్చిన ఒక వీడియో, ఎవరో వీడియో తీశారో మిత్రుడు, ఖచ్చితంగా అతన్ని అభినందించాలి ఆ వీడియో బయటకు వచ్చినందుకు. ఆ కారణంగా మనం మనమంతా చర్చించుకుంటున్నాం. ఏం చర్చించుకోవట్లేదు, వీడియో వచ్చింది, చాలా నామినల్ చర్చే ఉంది దీని మీద సమాజంలో. ప్రధానమైన మీడియాకి ఎవరికి ఇది వార్త కాలేదు, ప్రధానమైన పత్రికలకి ఎవరికి ఇది వార్త కాలేదు, ప్రధాన రాజకీయ పార్టీలు దీని మీద స్పందించాలని కూడా అనుకోలేదు. ఇంకా క్షేత్రస్థాయిలో గ్రౌండ్లో ఇంకా ఎన్ని చోట్ల దళితులపైన ఈ స్థాయిలో అట్రాసిటీస్ ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. చాలామంది ఎమ్మెల్యేలు ఇటువంటి అట్రాసిటీ గుర్తు గురైన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఇటువంటి అట్రాసిటీకి గురైన వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయి కూడా మహారాష్ట్రకు వచ్చిన సందర్భంగా నా సొంత రాష్ట్రానికి వస్తే కనీసం నన్ను అక్కడ ఎవరు రిసీవ్ చేసుకోవడానికి కూడా రాలేదు అన్నారు. అది కూడా ఆయన కులం ఆధారంగానే, కులం కారణంగానే ఆయనకు అటువంటి అవమానం జరిగింది అంటే చర్చ ఈ దేశంలో ఉంది. సర్పంచ్ నుంచి మొదలు పెడితే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వరకు కూడా పదవులతో వాళ్ళ అధికారంతో సంబంధం లేకుండా కులం ఆధారంగానే చూస్తున్న సమాజంలో ఉన్నాం. ఇటువంటి సిగ్గుమాలిన పనిచేసిన ఎమ్మెల్యే పైన చర్య సిపిఎం పార్టీ డిమాండ్ చేసినట్టుగా అసలు అతను ఎందుకు అనర్హుడిగా ప్రకటించకూడదు? రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా కుల వివక్షని ప్రోత్సహించేలా, ఓ వ్యక్తిని తక్కువ చేసేలా మాట్లాడిన ఎమ్మెల్యేని ఎందుకు అసలు పదవి నుంచి తొలగించకూడదో కూడా ఆలోచన చేయాలి. ఆ స్థాయిలో చర్చ జరగాలి. క్షమాపణ చెప్పాడు కాబట్టి వదిలేయటం దళిత సంఘాలకు కూడా మంచిది కాదు. దళిత సంఘాలు ఎవరైతే క్షమాపణ చెప్పాడు కదా అని చప్పట్లు కొట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారో వాళ్ళు కూడా దళితులకు ద్రోహం చేసినట్లే అవుతుంది. సో దళితులు స్టేజీలు ఎక్కడానికి పనికిరారు, దళితులు గుళ్ళోకి రావడానికి పనికిరారు అని అఫీషియల్గా అధికార పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే మాట్లాడితే దాన్ని సమర్థించే పరిస్థితిలో, దాన్ని ప్రశ్నించలేని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో పార్టీలు, ఆంధ్రప్రదేశ్లో మీడియా ఉండడం అత్యంత విచారకరం.